కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన తీసుకెళ్లి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేసేందుకు కృషి చేస్తామని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కాంగ్రెస్ నూతన అధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతి రెడ్డి చెప్పుకొచ్చారు. ధర్మారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బొమ్మారెడ్డిపల్లికి చెందిన గాగిరెడ్డి తిరుపతి రెడ్డిని నియమిస్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఠాకూర్ మక్కన్ సింగ్ ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేశారు. నూతన అధ్యక్షుడు ధర్మారం మండల కేంద్రంలో పార్టీ శ్రేణులతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ శ్రేణులు ఆయన శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపాయి. అనంతరం స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల నూతన అధ్యక్షుడు మాట్లాడుతూ గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం తాను కృషి చేస్తానని వెల్లడించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తామంటూ పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని గ్రామ గ్రామాల్లోనూ అమలయ్యేలా చూసేందుకు తమ వంతుగా కృషి చేస్తామంటూ తెలిపారు. తన నియామకం కోసం కృషి చేసిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు నాపై గురుతర బాధ్యత పెట్టినట్టుగా భావిస్తూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ పార్టీని బలోపేతం చేస్తూ అందరి కార్యకర్తలు, నాయకులందరి ఊరు ఊరులా ఉన్న సోదరులందరి సహాయ సహకారాలు తీసుకొని పార్టీని ఉన్నత స్థితికి తీసుకెళ్తానని తెలియజేసుకుంటూ పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరు పథకాలు కానీ అన్నీ కానీ ఏవైనా ప్రభుత్వం నుంచి వచ్చేటి తూచ తప్పకుండా ప్రతి గ్రామానికి ప్రతి లబ్ధిదారునికి చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ మండల శాఖ పక్షాన ప్రతి కార్యకర్త కానీ పార్టీ కోసం పనిచేసిన ప్రతి శ్రేణులకు కానీ ముందుకు తీసుకెళ్లి ప్రతి గడప గడపకి ప్రభుత్వ పథకాలను చేరేలా కృషి చేస్తానని నన్ను నియమించిన సందర్భంలో గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు రామగుండం ఎమ్మెల్యే గారు ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి, అలాగే మన ప్రాంత పెద్దలు శ్రీధర్ బాబు గారికి, జీవన్ రెడ్డి గారికి, అలాగే నా నియామకానికి సహకరించిన ధర్మారం కాంగ్రెస్ పార్టీ పెద్దలు, మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాను.